కానీ దీపం వెలిగిస్తే దీపం వల్ల వాడు కాంతి స్వరూపుడు అవుతాడు, ముఖంలో వర్చస్సు వస్తుంది. కొంతమంది ముఖం చూడండి, ఏదో తెలియని ఒక ఆకర్షణ ఉంటుంది. ఆకర్షణ కారణం చెప్పలేం. ఆ వ్యక్తి పెద్ద అందంగా ఉండడు, పోని వాడేం పెద్ద అలంకారంతో ఉండడు, గడ్డంతోటో జుట్టు లేకుండానో లేకపోతే నల్లగానో ఉన్నప్పటికీ ఆ ముఖాన్ని చూడగానే ఇతని దగ్గరికి వెళ్ళాలి, మాట్లాడాలి, ఇతని యొక్క మాటలు వినాలి అనే కోరిక కలుగుతోందంటే ఆ ముఖంలో వర్చస్సు ఉంది, తేజస్సు ఉంది. ఆ తేజస్సు ఆలయంలో దీపం వెలిగించడం వల్ల వస్తుంది. కానీ దీపాన్ని ఎక్కడ పడితే అక్కడ ఎడాపెడా వెలిగిస్తే ఉన్న తేజస్సు పోతుంది. అక్కడ రావి చెట్టు దగ్గర అమ్మా తల్లి మీకు దండం, ఈ రావి చెట్టు దగ్గర దీపం పెట్టద్దంటే దీపం పెట్టి ఆ చెట్టును చంపితే ఉన్న తేజస్సు పోతుంది. కాబట్టి ఎక్కడ పడితే అక్కడ కాకుండా అర్చకులకి ఇచ్చేయండి. మీరు దీపం వెలిగించమన్నాం కదా అని మీరే వెళ్ళి నందీశ్వరుడి దగ్గర పెట్టేసి విఘ్నేశ్వరుడి దగ్గర పెట్టి విగ్రహాలు పాడు చేయకూడదు. దీపానికి ఆలయంలో వెలిగించడం కోసం ఒత్తులు ఇస్తున్నాం, నెయ్యి ఇస్తున్నాం, లేక నూనె ఇస్తున్నాం అంటే వాళ్ళు వెలిగిస్తారు. అది వాళ్ళే మాత్రం ఏం చేస్తారు, అక్కడే వెలిగిస్తారు. ఆ రకంగా దీపమునకు వెలిగించడానికి సాయం చెయ్యాలి చాలు తప్ప మనం వెలిగించి పాడు చేయొద్దు. ఈ మధ్యన ఇదో సమస్య అయిపోతుందండి, దీపం వెలిగించండి అని చెప్పామా ఇంకా మొత్తం అమ్మవారి విగ్రహం అంతా పాడు చేశారు. ఆ విగ్రహం చుట్టూ దీపాలు పెట్టారు, అమ్మవారి కట్టిన చీర కూడా తగలబెట్టేశారు చివరికి. కొన్ని చోట్లయితే ఆ జమ్మి చెట్లు అవి కాలిపోతున్నాయండి పాపం. ఆ చెట్టు చుట్టూతో ఎన్ని కష్టాలు పెట్టినా అడ్డాలు పెట్టినా తీసి మరీ వెలిగిస్తున్నారు లోపల. ఇంకా చిత్రం తెలుసా, గురువే శివుడని చెప్పేటవాడు. అందుకని ఒకసారి ఉపన్యాసం అక్కడ కూర్చుని ఉండగా కింద నాకు పంచి అంటుకుంది. ఇది జరిగింది నిజంగా, అక్కడే అక్కడే వెలిగించారు. ఆ దెబ్బతోటి అప్పటి నుంచి ఇలా పైన కూర్చోవలసి వస్తుందన్నమాట. అదృష్టవశాత్తు ఆ పంచి వెంటనే శిష్యుడు కింద ఉన్నాడు కాబట్టి ఆ శిష్యుడు కూడా పక్కకు చూడని వాడు, పక్కకు చూసి ఫోన్లు మాట్లాడని శిష్యుడు కనుక అది ఆర్పాడు. కొందరు శిష్యులు పక్కనే కూర్చుంటారు, లేకపోతే నా ప్రపంచం అయిపోయేదో చూసారా. కాబట్టి దీపాన్ని ఎలా వెలిగించాలో అలా వెలిగించాలి. ఇక నైవేద్యం అన్నది భగవంతునికి భక్తి శ్రద్ధలతో నీవు తింటున్న